మనం ఆశిస్తాం, ఎదురు చూస్తూ ఉంటాం, ఆ కార్యాలు జరగవు. గమనిస్తూ ఉంటాడు, ఎంతవరకు నిరీక్షించగలడు. ఆ నిరీక్షణను కూడా పరీక్షిస్తాడండి. ఎంతవరకైనా నిరీక్షిస్తాను తండ్రి నీ కార్యం కోసం, నువ్వు చేస్తావు, ఏనాటికైనా నువ్వు చేస్తావు, నేను చూస్తాను, నేను తప్పకుండా అనుభవిస్తాను, నిన్ను సణగను గొణగను. మన నిరీక్షణ, మన ఎదురు చూపును ఆయన ఖచ్చితంగా పరీక్షిస్తాడు. అంతేకాదు, కొన్నిసార్లు మనం అడిగిన ఇవ్వడు ఆయన. మనం అడుగుతాం, చాలా విజ్ఞాపన చేస్తాం, మొర్ర పెడతాం, ఇవ్వడు ఆయన. బాధ కలిగిద్ది. కానీ గుర్తుపెట్టుకో, ఇవ్వలేదని నువ్వు ఆయన తృణీకరించొద్దు, ఫీల్ అవ్వద్దు, నిరుత్సాహపడొద్దు, అందలేదని దుఃఖపడొద్దు, నేను ఆశించింది నేను పొందలేకపోయానని చింతపడొద్దు. ఆ పరీక్షలో నువ్వు పాస్ అయితే నువ్వు ఆశించిన దానికంటే ఉన్నతమైన దాన్ని నీకు ఇస్తాడు ఆయన. నువ్వు ఒక్కింత అడిగితే ఏడంతలు ఎక్కువగా ఇస్తాడు. అనుభవం. ఒకటి దానికోసం నేను అడిగా, ప్రార్థన చేశా, విశ్వాసం ఉంచా, ఎదురు చూసా, ఇవ్వలా, మిస్ అయిపోయింది, నా కళ్ళ ముందే మిస్ అయిపోయింది. బాధపడ్డా, దేవా నాకు ఎందుకు ఇవ్వలేదు నువ్వు నాయనా, ప్రార్థన చేశా కదా అని కొంచెం ఫీల్ అయ్యా. దేవుడు మౌనం. అయితే అంతే, ఇంక ఎక్కువేం బాధపడలే నేను. సరే, అది ఇవ్వలేదంటే నా తండ్రి ఏదో కార్యం వేరుగా ఉంటుందిలే, ఆయన ఆలోచన వేరుగా ఉందిలే, ఎందుకు నేను ఇబ్బంది పడాలి, ఆయన చిత్తం అనుకున్నా. నేను ఆశించింది ఒక్కింత అయితే ఏడంతలు కాదు ఎనిమిదంతలు ఎక్కువగా ఇచ్చాడు నాకు అది. ఒకవేళ నేను ఆశించింది అంతవరకు ఇచ్చుంటే అక్కడే కూర్చునేవాడిని నేను. నేను ఆశించింది ఒక దానికోసం ఆశించాను, ముచ్చటపడ్డాడు. జాలదులే కానీ అది వదిలేసే, ఇంకోటి ఇస్తానులే నీకు. నువ్వు అడిగిన దానికి అది జాలదురా, నువ్వు అడిగిన దానికి అది సరిపోదు, ఇంకా పెద్దది కావాలే, కొద్దిగా కొద్దిగా ఇస్తాలే. మంచిదే, ఆలోచన బాగుంది, అది నేను ఏకీభవిస్తున్నాను, సరైంది చూసి ఇస్తా, వెయిట్ కొంచెం ఆగు, ఇంకా శ్రేష్టంగా ఇస్తా అని నేను ఆశించిన దాన్ని అడిగిన దానికి పక్కా సరిపోయేదాన్ని ఇచ్చాడు. ఏడంతలు ఎనిమిదంతలు ఎక్కువగా ఇచ్చాడు. ఇంతే ఉంటుంది దేవుని కార్యాలు. కాకపోతే మనకి ఆ గ్రహింపు ఉంటుంది కదా, అక్కడే మనం గందరగోళం అవుతుంటాం. అలానే స్పందిస్తాడు. అడిగింది బాగానే ఉంది కానీ జాలదు నువ్వు అడిగిన దానికి, ఇంకా ఎక్కువ ఇవ్వాలి, సిద్ధపరుస్తా లేవు. ఇది ఎలాంటిదంటే, ఒక సైకిల్ ఇవ్వమని మనం ఒక యజమానిని అడిగితే, సైకిల్ ఏం చేసుకుంటారు నీ బొంద, ఇప్పుడు సైకిల్ ఎవడు దొరుకుతున్నాడు రా నీకు, ఇస్తాలే ఆగు అన్నట్టు.
అంతకంటే నమ్మకమైన యజమానుడు. హల్లెలూయా. చేయడా? చేయడా? చేస్తాడా? చేయడా? అడుగు వాటికంటే, ఊహించే వాటికంటే అత్యధికంగా చేయగల దేవుడు. కాబట్టి నేను అడిగాను అందలేదని ఫీల్ అవ్వద్దు. అంతకంటే శ్రేష్టమైనది ఏదో నీకు దాచిపెట్టాడు, అంతకంటే ఉన్నతమైన దాన్ని నీకు రెడీ చేస్తున్నాడు ఆయన. ఓకే, మరి ఎంతమందికి మనసులోకి తీసుకున్నారో లేదో నాకైతే తెలియదు. విలువైన విషయం అయితే అందించానన్న తృప్తి అయితే నాకుంది. మీ అందరికీ వందనాలు. లైవ్లో, జూమ్లో, ఇక్కడ నా కళ్ళ ముందున్న బిడ్డలందరికీ వందనాలు. మీకు మీ మీ బాధ్యతలు జాగ్రత్తగా నెరవేర్చండి. విశ్వాస పరీక్షలో ఫస్ట్ క్లాస్లో పాస్ అవ్వండి. ఆ శక్తి దేవుడు మనకు దయచేయుగాక. ఆమేన్. రైట్.